ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు మౌనంగా ఉండడం వల్ల కలిగే లాభాల గురించి చెప్పాలని మీ ముందుకు వచ్చాను. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మౌనం గురించి మనలో చాలామందికి తెలియదు. మౌనం వల్ల జరిగే మంచి, అలాగే మౌనం వల్ల వచ్చే శక్తి ఏమిటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మౌనంగా ఉండడం వల్ల వచ్చే శక్తిని తెలుసుకోండి. ఒక ఊరిలో భార్యాభర్తలు ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవాళ్ళు. భర్త పైన భార్య ఎప్పుడూ అరుస్తూనే ఉండేది. అవసరం లేని మాటలు కూడా అంటూ ఉండేది. ఇలా భార్య అతి మాట్లాడడం వల్ల ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తూ ఉండేది. కానీ భర్తకి ఏం చేయాలో అస్సలు అర్థమయ్యేది కాదు. ఒకరోజు భర్త తన దగ్గరి మిత్రుడికి ఇదంతా చెప్తాడు. అప్పుడు ఆ మిత్రుడు తన సమస్యను తెలుసుకొని పక్క ఊళ్ళో ఒక సాధువు వచ్చాడని, ఆయన నీకేమైనా పరిష్కారం చూపిస్తాడు అని చెబుతాడు. అది విన్న ఆ వ్యక్తి తన భార్యతో కలిసి పక్క ఊళ్ళోకి వచ్చిన ఆ సాధువు దగ్గరకు తీసుకెళ్తాడు. గురువుగారికి నమస్కరించి ఇక తనకున్న సమస్యను చెప్పడం మొదలుపెట్టాడు. గురుదేవా, నా భార్య ఎప్పుడూ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. అనవసరమైన విషయాలు మాట్లాడి నాతో గొడవ పడుతూ ఉంటుంది. నేను ఎన్నోసార్లు చాలా నచ్చజెప్పే ప్రయత్నం చేశాను. కానీ దానివల్ల ఏ ప్రయోజనం లేకపోయింది. తక్కువగా మాట్లాడమని, మౌనంగా ఉండమని చెబుతూనే ఉంటాను. కానీ నా మాటలు అస్సలు పట్టించుకోదు. దానివల్ల మా ఇంట్లో చాలా గొడవలు జరుగుతూ ఉంటాయి అని చెప్పుకున్నాడు. అప్పుడు ఆ సాధువు, నేను ముందుగా మీకు ఒక కథ చెబుతాను, వినండి అని, ఆ కథ విన్న తర్వాత మీకు బాగా అర్థమవుతుంది అని కథను చెప్పడం ప్రారంభించాడు. పూర్వం మా గురువుగారి ఆశ్రమంలో ఒక శిష్యుడు ఉండేవాడు. అతను చాలా ఎక్కువగా మాట్లాడేవాడు. ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండేవాడు కాదు. అక్కడి మాటలు ఇక్కడ, ఇక్కడి మాటలు అక్కడ చెబుతూ ఉండేవాడు. అతనికున్న అలవాటుకు పక్క ఊళ్ళోకి వెళ్ళి అక్కడి విషయాలు తీసుకొచ్చి ఆశ్రమంలో ఉన్న మిగతా శిష్యులకు చెప్పేవాడు.
ఎదుటివారి ముందు నేనే గొప్పవాడినని నిరూపించుకునే ప్రయత్నం చేసేవాడు. తన గురించి తనే గొప్ప చెప్పుకునేవాడు. ఆశ్రమంలో తను మాత్రమే గొప్పవాడని భావన ఉండేది. నేను పెద్ద ఇంట్లో జన్మించానని, తను అనుకుంటే చాలా గొప్పగా బ్రతికేవాణ్ణని, చాలా సుఖంగా ఉండేవాడినని, నేనే అన్నిటినీ వదిలేసి ఇక్కడికి వచ్చానని చెప్పుకునేవాడు. ఇక్కడికి ఎందుకు వచ్చానంటే నన్ను నేను తెలుసుకోవాలని, నాకు ఆత్మజ్ఞానం కలగాలని ఈ ఆశ్రమానికి వచ్చానని చెప్పుకునేవాడు. ఒకరోజు గురువుగారు అందరి శిష్యులను పిలిచి, వచ్చే నెల మొత్తం ఎలా ఉండాలో ఒక సంకల్పం తీసుకోండి. దానివల్ల మీ ఏకాగ్రత, సంకల్ప శక్తి పెరుగుతుంది. మీకు ఆత్మశక్తి కలుగుతుంది. మీరు మీ శక్తిని అనుసరించి మీరు చేయగలిగే సంకల్పాన్ని మాత్రమే తీసుకోండి. ఒకవేళ గనక మీ సంకల్పం నెల రోజులు కాకుండా మధ్యలోనే విరిగిపోతే మీరు మళ్ళీ మీ పాత దినచర్యలు పాటించాలని గురువుగారు అందరి శిష్యులకు చెబుతాడు. ఇక అక్కడ ఉన్న శిష్యులందరూ వారి వారి శక్తికి అనుసరించి వివిధ రకాల సంకల్పాలను తీసుకున్నారు. గురువుగారికి తాము ఏ ఏ సంకల్పాలు తీసుకున్నామో చెప్పి ఒక్కరొక్కరిగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. కానీ అతిగా మాట్లాడే శిష్యుడు మాత్రం నేరుగా గురువుగారి వద్దకు చేరుకొని, నేను ఒక పెద్ద సంకల్పం తీసుకోవాలనుకుంటున్నాను, అది కూడా మీరే చెప్పాలి అని, ఏ సంకల్పం తీసుకోమంటారు అని గురువుగారిని అడిగాడు. అప్పుడు ఆ గురువుగారు ఒక చిరునవ్వు నవ్వి, నాయనా, నేను ఇచ్చే సంకల్పాన్ని నువ్వు పూర్తి చేయగలవా అని అంటాడు. అది నీ వల్ల సాధ్యమయ్యే పనేనా? వద్దు నాయనా, నీ వల్ల కాదు అని అంటాడు. అందుకే నువ్వు ఏదైనా నీ శక్తికి తగ్గట్టుగా ఒక సంకల్పాన్ని తీసుకో అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, లేదు గురుదేవా, మీరు నాకు ఏ సంకల్పాన్ని ఇచ్చినా సరే నేను దానిని తప్పకుండా పూర్తి చేస్తాను. మీరు ముందు ఆ సంకల్పం ఏమిటో చెప్పండి అని అంటాడు. అప్పుడు ఆ గురువుగారు, సరే అయితే నువ్వు వచ్చే నెల మొత్తం మౌనంగా ఉండాలి. ఎవరితోనూ ఒక్క మాట కూడా మాట్లాడరాదు. ఇదే నేను నీకిచ్చే సంకల్పం. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, ఇది కూడా ఒక సంకల్పమేనా? ఇది చాలా సులభం, ఒక్క నెలనే కదా మౌనంగా ఉండాల్సింది.
ఇది కాకుండా ఇంకా ఏదైనా పెద్ద సంకల్పం ఇవ్వండి అని అంటాడు. అప్పుడు ఆ గురువు, నాయనా, నువ్వు ముందు ఈ సంకల్పాన్ని పూర్తి చేసిన తర్వాత నా వద్దకు వచ్చి మాట్లాడు అని అంటాడు. ఇక ఆ శిష్యుడు ఆ క్షణం నుండే మౌనంగా ఉండడం మొదలుపెట్టాడు. గురువుగారికి పాదాభివందనం చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ ఆ శిష్యునికి మౌనంగా ఉండడం చాలా సులువు అనిపించింది. అతను మొదటి రోజును ఎలాగోలాగా గడిపాడు. కానీ రెండవ రోజు అతనికి మౌనం తన స్వేచ్ఛకు అడ్డంగా అనిపించడం మొదలయ్యింది. మూడవ రోజు తన మనసు తనకే బరువుగా అనిపించింది. ఇక ఆ తర్వాత నాలుగవ రోజు నుండి తనకు మనశ్శాంతి కరువయింది. ఎందుకంటే ఆ ఆశ్రమంలోని శిష్యులందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. తాను కూడా వాళ్లతో మాట్లాడాలనుకుంటున్నాడు. కానీ అతని సంకల్పం అతనికి అడ్డుగా వస్తుంది. ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోయాడు. ఇలా కొన్ని రోజులు గడిచిపోయాయి. మెల్లిగా ఆ శిష్యుడు అనారోగ్యం పాలయ్యాడు. అతని తల ఆలోచనలతో బరువెక్కింది. ఆహారం కూడా సరిగా తీసుకోవడం మానేశాడు. ఇప్పుడు ప్రస్తుతం అతని ఆలోచన మాత్రం కేవలం ఇక ఉండబట్టలేక మాట్లాడాలనుకుంటున్నాడు. ఇక నేరుగా గురువుగారి వద్దకు వెళ్ళి ఒక కాగితం మీద రాయడం మొదలుపెట్టాడు. గురుదేవా, నేను మౌనంగా ఉండలేకపోతున్నాను. నాకు మాట్లాడాలనిపిస్తుంది. మాట్లాడకుంటే నాకు ఊపిరి ఆడటం లేదు. నాకు అస్సలు ప్రశాంతత లేదు. మానసికంగా ప్రశాంతత లేదు. ఇప్పుడు నేను ఏం చేయాలి? సంకల్పాన్ని విడిచిపెట్టవచ్చా అని ఆ కాగితం పైన రాసి గురువుగారికి చూపించాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా, ఎవరైతే సంకల్పాన్ని పూర్తి చేస్తారో వారిలో అంతర్గతంగా ఒక అద్భుతమైన ఆత్మశక్తి పెరుగుతుంది. ఇలా అంతర్గతంగా శక్తి ఉన్నవాడు తన జీవితంలో ఉన్నత స్థానాన్ని చేరుకుంటాడు. సంకల్పం తీసుకోవడం, విడిచిపెట్టడం ఇక నీ చేతుల్లోనే ఉంది. నీవే కాదు, నీ తోటి శిష్యులు చాలామంది ఇలా సంకల్పాన్ని మధ్యలోనే విడిచిపెట్టి పూర్వపు దినచర్యల్లో కొనసాగుతున్నారు. నీ నుండి ఈ సంకల్పం కాకపోతే నువ్వు కూడా సంకల్పాన్ని మధ్యలో విడిచి మళ్ళీ పూర్వపు దినచర్యలో కొనసాగవచ్చు. నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ నువ్వు ఈరోజు ఈ చిన్న సంకల్పాన్ని కూడా పూర్తి చేయలేకపోతే మున్ముందు నీ జీవితంలో వచ్చే పెద్ద పెద్ద సంకల్పాలను ఎలా నెరవేరుస్తావు? ఇక నీ ఇష్టం నాయనా అని అంటాడు.
అప్పుడు గురువు అన్న మాటలు శిష్యుడి మనసుకు తగిలాయి. ఇక ఏమీ మాట్లాడకుండా ఆ శిష్యుడు తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఇక అప్పటి నుండి తనకు అత్యవసరం అనుకుంటేనే తన గదిలో నుండి బయటకు వచ్చి తన పని పూర్తయ్యాక గదిలోకి వెళ్ళిపోయేవాడు. ఇలా ఒక 15 రోజులు గడిచాయి. ఆశ్రమంలోని శిష్యులందరూ తమ తమ సంకల్పాలను మధ్యలోనే విడిచిపెట్టారు. ఇక అందరూ తమ తమ పాత పద్ధతిలోనే జీవిస్తున్నారు. కానీ మౌనంగా ఉండే శిష్యుడు మాత్రం తాను తీసుకున్న సంకల్పంలో నిశ్చలంగా ఉన్నాడు. ఎవరితో మాట్లాడడం మానేశాడు. మిగతా శిష్యులందరూ చాలా ఆశ్చర్యపోతున్నారు. ఎంతగానో మాట్లాడేవాడు ఇప్పుడు ఎలా ఇంత మౌనంగా ఉంటున్నాడో అని అనుకుంటున్నారు. 15 రోజులు గడిచిన తర్వాత ఆ శిష్యుడు గురువు దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒక కాగితంపై ఇలా రాశాడు. గురుదేవా, నేను బయటికి మౌనంగానే ఉంటున్నాను. కానీ లోపల చాలా మాట్లాడుకుంటున్నాను. నా మనసు రకరకాలుగా ప్రశ్నలు వేస్తుంది. నేను బయట ఎంత మౌనంగా ఉంటున్నానో లోపల అంతలా అరుస్తున్నాను. కానీ నాకు ఒక అనుమానం ఉంది గురుదేవా, అది ఏమిటంటే అసలు నేను ఇప్పటికీ నా సంకల్పంలో నిలబడి ఉన్నానా అని అనిపిస్తుంది అని ఇలా అడిగాడు. అప్పుడు ఆ గురువు, అవును నాయనా, ఇంకా నువ్వు నీ సంకల్పంతోనే నిశ్చలంగా ఉన్నావు. ఇంకా నీ సంకల్పం విరిగిపోలేదు. కానీ ఎప్పటి వరకు బయట వ్యక్తుల మాటలు నీకు వినిపిస్తుంటాయో అప్పటి వరకు నీ మనసులో ప్రశాంతత ఉండదు. నువ్వు బయటకు మౌనంగా ఉన్నా లోపల మాత్రం మాట్లాడుతూనే ఉంటావు. నువ్వు ఆ వినిపించే మాటల నుండి దూరంగా వెళ్ళిపో అని అంటాడు. ఇక ఆ శిష్యుడు గురుదేవునికి నమస్కరించి అక్కడ నుండి తన గదిలోకి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి అడవుల వైపు తన పయనం మొదలుపెట్టాడు. ఇలా రోజులు గడుస్తున్నాయి. గురువుగారు తనకిచ్చిన నెల రోజులు గడువు ముగిసిపోయింది. కానీ అడవుల్లోకి వెళ్ళిన ఆ శిష్యుడు మళ్ళీ తిరిగి రాలేదు. ఆశ్రమంలోని మిగతా శిష్యులందరూ అతనిని అడవిలోని క్రూర జంతువులు చంపేశాయేమోనని అనుకుంటున్నారు. అందరూ అతనిని చాలా వెతికారు. కానీ అతని జాడ ఎక్కడా దొరకలేదు. ఇక అప్పుడు అందరూ అనుకున్నారు, ఖచ్చితంగా ఆ శిష్యుణ్ణి అడవిలోని క్రూర మృగాలు చంపేసి ఉంటాయని. కానీ గురువుకు మాత్రం ఇలా ఏమీ అనిపించలేదు. ఒకరోజు తన ఒక శిష్యుడు గురువుగారి వద్దకు వచ్చి, గురుదేవా, అతిగా మాట్లాడే శిష్యుడికి ఏం జరిగింది? అందరూ అనుకుంటున్నట్టు నిజంగానే అతన్ని జంతువులు చంపేశాయా? అసలు ఏం జరిగి ఉంటుంది అని గురువుగారిని అడిగాడు. అప్పుడు ఆ గురువు, నువ్వు చెప్పింది నిజం అయి ఉండవచ్చు, లేదా అతను తిరిగి రాకపోవడానికి వేరే ఏదైనా కారణం కూడా అయి ఉండవచ్చు, లేదా అతను దేనికోసమైతే అడవిలోకి వెళ్ళాడో అది అతనికి దొరికి ఉండవచ్చు అని గురువుగారు అన్నారు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, ఎక్కువ మాట్లాడడం అంత ప్రమాదకరమా అని అడుగుతాడు. అంతటా ఆ గురువుగారు, నాయనా, మానవునికి ఉండే సమస్యల్లో ఒక సమస్య అతిగా మాట్లాడడం. మానవుడు ఎల్లప్పుడూ అతిగా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. మనం అనవసరమైన మాటలు మాట్లాడడం వల్లనే చాలా సమస్యలు వస్తాయి. మనలో ఎవరు కూడా మాట్లాడకుండా ఉండాలని అనుకోరు. ఎదుటివారిని తామేంటో చెప్పాలని అనుకుంటారు. తమ మనసులో ఉన్న విషయాలన్నీ ఎదుటివారికి అవసరం లేకున్నా సరే వారికే చెప్పాలనుకుంటారు. తాను చెప్పేదే సరి అయింది అని వాదిస్తారు. ఇలా ఒకరి గురించి ఒకరు చెప్పుకోవడం జీవితాంతం నడుస్తూనే ఉంటుంది. దీనివల్ల ఎవరికి కూడా లాభం ఉండదు. అంతేకాదు, వారి శక్తి, విలువైన సమయం, వాళ్ళ గౌరవం కోల్పోతారు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, మరి దీనికి పరిష్కారం ఏమిటి అని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు ఇలా ఆ శిష్యునికి సెలవిస్తాడు. నాయన, పూర్తి అవగాహనతో మన ఆలోచనల్ని చూడాలి. మాట్లాడుతున్న ప్రతి మాటని ఆలోచించి మాట్లాడి అని చెప్పాడు. అతిగా మాట్లాడే శిష్యుడు ఆశ్రమాన్ని విడిచి 3 నెలలు అయింది. కానీ అతని జాడ ఎవరికీ తెలియకపోవడంతో అందరూ ఇక అతను తిరిగి రాడు అని అనుకుంటారు. కానీ ఒకరోజు అనుకోకుండా ఆ శిష్యుడు తిరిగి ఆశ్రమానికి వస్తాడు. అతనిని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. అతను పూర్తిగా మారిపోయి తిరిగి వచ్చాడు. అప్పుడు అతని కళ్ళల్లో పూర్తిగా శాంతితో కనిపిస్తాయి. అతను ఆశ్రమానికి వచ్చిన వెంటనే మిగతా శిష్యులందరూ ఆయన్ని చుట్టుముట్టారు. అందరూ అతనితో మాట్లాడుతున్నారు. అతను కూడా మాట్లాడుతున్నాడు. కానీ ఇంతకు ముందులా కాకుండా చాలా కొద్దిగా మాట్లాడుతున్నాడు. అతను మాట్లాడే ప్రతి మాట చాలా మృదువుగా, మధురంగా, ఎంతో ఆలోచించి మాట్లాడుతున్నాడు. కొద్దిసేపు అందరితో మాట్లాడిన తర్వాత గురువుగారి వద్దకు చేరుకొని గురువుగారి పాదాలకు నమస్కరించి, గురుదేవా, ఇప్పుడు కూడా నేను మౌనంగా ఉన్నానా అని అడుగుతాడు.
అప్పుడు గురువుగారు తన కళ్ళను బాగా గమనించి, నాయనా, నువ్వు ఇంకా మౌనంగా ఉన్నావు. నువ్వు ఏమీ మాట్లాడడం లేదు. నీ సంకల్పం ఇంకా కొనసాగుతూ ఉంది అని అన్నాడు. అప్పుడు ఆ శిష్యుడు, గురుదేవా, నేను ఆశ్రమం నుండి అడవిలోకి వెళ్ళినప్పుడు బయటకు మాట్లాడలేదు, కానీ నా లోపల చాలా రకరకాల శబ్దాలు, అరుపులు వినిపించేవి. నా మనసులో ఎన్నో రకాల ప్రశ్నలు ఉండేవి. నేను ఇంకా అడవి లోపలికి వెళ్ళాను. అక్కడ మానవ మాత్రులు ఎవ్వరూ కూడా లేరు. నాకు శాంతి లభిస్తుందని అటుగా వెళ్ళాను. నేను ఏకాంతంలోకి వెళ్ళాను, కానీ నా లోపల ఉన్న శబ్దాలు మరింతగా పెరిగాయి. అప్పుడు నాకు ఒకటి అర్థమైంది, నేను ఎంత పెద్ద తప్పు చేశాను అని. నా కుటుంబీకులతో, నా స్నేహితులతో మాట్లాడిన మాటలన్నీ గుర్తుకు వచ్చాయి. ఎదుటివారిని నా మాటలతో ఎంత ఇబ్బంది పెట్టానో నాకు అర్థమైంది. చాలా రోజుల వరకు పాత విషయాలన్నీ గుర్తుకు వచ్చాయి. కానీ మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి నా మనసులో నుండి పాత విషయాలన్నీ తొలగిపోయాయి. ఇక లోపల నుండి కూడా నేను మౌనంగానే ఉన్నాను. నాకు ఆ అడవిలో కొత్త విషయాలు చెప్పేవారు ఎవరు కూడా లేరు. మెల్లిమెల్లిగా నాకు శాంతి లభించింది. ఇప్పుడు ఏ ఆలోచన లేదు, ఎవరితో మాట్లాడే అవసరమూ లేదు. ఆ రోజు నాకు పూర్తిగా నాలుగు వైపుల నుండి శాంతి లభించింది. అయినా కూడా నాకు కొన్ని శబ్దాలు వినపడ్డాయి. ఆ శబ్దాలు ముందు కూడా వచ్చేవి, కానీ నేనే వినలేకపోయాను. ఆ శబ్దాలు ఏవంటే గాలి వీస్తున్న శబ్దం, పక్షుల కిలకిలారావాలు, పారే నీటి శబ్దం, ఇవన్నీ నేను మొదటిసారిగా విన్నాను. అన్ని వైపుల నుండి నాకు శాంతి లభించింది. కానీ నాకు ఇంతకు మునుపు ఇంత శాంతి లభించలేదు. ఇప్పుడు నేను ఆశ్రమంలోని శిష్యులతో మాట్లాడాను. గురుదేవా, ఇప్పుడు మీ ముందు మాట్లాడుతున్నాను. నేను అన్నీ చూస్తున్నాను, నడుస్తున్నాను, కానీ నేను లోపల మాత్రం చాలా ఏకాంతంగా ఉన్నాను, మౌనంగా ఉన్నాను. నా మనసులో ఎటువంటి ఆలోచనలు లేవు. ఇప్పుడు కూడా నేను ఏకాంతంగానే ఉన్నాను అని శిష్యుడు అంటాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా, మనం బయటకు మాట్లాడుతున్నవన్నీ రోజులు లోపల శాంతి అశాంతిగా ఉంటుంది. ఏ రోజైతే లోపల పరిశీలించి చూసుకుంటామో అప్పుడు బయటకు మనం మాట్లాడలేము. లోకంలో ఎన్ని చెడు పనులు జరుగుతాయో అవన్నీ కూడా కేవలం ముందుగా మాటలతోనే మొదలవుతాయి. మనం అవసరానికి మించి మాట్లాడుతాం. మనం ఎదుటివారు చెప్పేది వినం. ముందుగా మనం కేవలం మన గురించి గొప్పగా చెప్పాలనుకుంటాం. దీనివల్ల మన శక్తి, సమయం రెండూ వ్యర్థమైపోతుంటాయి అని ఆ గురువు చెబుతాడు. ఇదంతా విన్న శిష్యుడు గురువుగారి పాదాభివందనం చేసి అక్కడ నుండి దూరంగా వెళ్ళిపోతాడు. ఈ కథను చెప్పిన సన్యాసి కథను ముగించి ఆ దంపతులకు ఇలా చెబుతున్నాడు. చూడండి, ఎప్పుడైతే ఒకరు చెప్పేది పూర్తిగా వినకుండా అనవసరంగా మాట్లాడతారో, ఎదుటివారిని అర్థం చేసుకోకుండా మాట్లాడతారో అప్పుడే గొడవలు మరింతగా పెరుగుతాయి. ముందుగా మీరు శాంతంగా ఉండడం నేర్చుకోండి. మాట్లాడే ప్రతి మాట బాగా ఆలోచించి మాట్లాడండి. ఒకరినొకరు అర్థం చేసుకోండి. ఎంత అవసరం ఉందో అంతే మాట్లాడండి. వ్యర్థ విషయాలపైన చర్చలు చేయకండి. అవి మీ సమయాన్ని వృధా చేస్తాయి అని ఆ సన్యాసి చెబుతాడు. ఇక ఆ దంపతులు తమ తప్పును తెలుసుకుని సన్యాసికి నమస్కరించి ఆనందంగా అక్కడి నుండి తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.